నంద్యాల రోజాకుంటలో వెలసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వామికి మహాలింగార్చన, లక్ష బిల్వార్చన, శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని ఆలయ అధ్యక్షులు మేడ సుబ్బగురుమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా లక్ష బిల్వార్చన, లింగార్చన, అభిషేకాల పూజలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, కళ్యాణానికి భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించడం జరిగిందని, భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయడం జరిగిందని తెలిపారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమో నమ శివాయ. కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా రోజాగుండ దేవాలయంలో ఈరోజు స్వామికి మహాలింగార్చన, బిల్వార్చన మరియు శివపార్వతుల కళ్యాణము మరియు శివపురాణము చెప్పినాము. కావున ఈ కార్యక్రమంలో వచ్చి మహాభక్తులందరూ వచ్చినందువల్ల చాలా సంతోషమైంది. ఈ కార్యక్రమం జయప్రదం చేసినారు.
నమ శివాయ. మా రోజాకుంట దేవస్థానంలో నాగలింగేశ్వర స్వామికి నెలంతా నిర్విఘ్నంగా ప్రదోషకాలం గాని ఉదయకాలం గాని ప్రతిరోజు ప్రతినిత్యం పంచామృత అభిషేకాలు చేసినాము మహిళలందరం పెద్ద ఎత్తున. అలాగే అన్ని కళ్యాణాలు చేస్తున్నాము. ఈరోజు విశేషంగా మాస శివరాత్రి సందర్భంగా మహాలింగార్చన పుట్టమన్నుతో 365 శివలింగాలు చేసి మన నందన శర్మ గారి ఆధ్వర్యంలో స్వామికి మహాలింగార్చన చేసి అభిషేకం చేసి, అలాగే బిల్వార్చన, తర్వాత శివపార్వతుల కళ్యాణము, అలాగే మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కళ్యాణం అయిన తర్వాత శివపురాణం ఉంటుంది. శివపురాణం విని తీర్థప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.